This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number 288. దుబాయ్లో రాజశేఖర్ ప్రయాణించే బస్సులో రాధిక. రాధిక రాజశేఖర్ని చూస్తుందా? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. స్టోరీస్ నచ్చినట్టయితే మన ఛానల్ని తప్పకుండా షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మహర్షి కన్నీళ్లు పెడుతూ మోకాల మీద వాలాడు. బాధ, సంతోషం కలగలిపిన ఆ కన్నీళ్లు డేవిడ్ మీద మహర్షికి ఇంకా ప్రతీకారాన్ని పెంచుతుంటాయి. అందరికీ కూడా జీవన బతికి ఉందనే సంతోషం ఒక పక్క అయితే, తను బాధలు పడుతుందని ఇంకొక పక్క బాధ ఉంటుంది. మహర్షి అలా మోకాళ్ళ మీద వాలి కన్నీళ్లు పెడుతుంటే గౌతమ్, తాన్య, వెంకట్, బెనర్జీ గారు, గంగా ఇలా అందరూ జాలిగా చూస్తుంటారు. బెనర్జీ గారు వస్తున్న కన్నీళ్ళు తుడుచుకొని మహర్షి దగ్గరికి వచ్చి మహర్షి భుజం మీద చేవేసి, పైకి లే మహర్షి అని అంటాడు. మహర్షి పైకి లేచి బెనర్జీ గారిని హగ్ చేసుకుని, ఆ డాక్టర్లు, ఆ డేవిడ్ మా అమ్మ చనిపోయిందని చెప్పగానే నమ్మడం నా తప్పు బెనర్జీ గారు. నా కళ్ళ ముందే అమ్మని మార్చురీలోకి తీసుకువెళ్తే నిజంగానే మా అమ్మ చనిపోయిందనుకుని భ్రమలో ఉండిపోయాను. కానీ ఆ డేవిడ్ అంత ముదురు అని తెలిసి కూడా నేను అలా భ్రమపడటం నా తప్పు. అమ్మ బతికి ఉందని సంతోషపడుతుండగానే అమ్మ ఇంకా కష్టాలు పడుతుందనే బాధ నా మనసుని ముక్కలు చేస్తుంది అని అంటాడు మహర్షి. ఇన్నాళ్ళు జీవన బతికిలేదని నువ్వు అనుకున్నావు కాబట్టి జీవన ఇంకా కష్టాలు పడుతుంది మహర్షి. కానీ ఇప్పుడు జీవన బతికి ఉందని నీకు తెలిసింది కదా. ఇక తన కష్టాలు గంటలు మాత్రమే. త్వరగా వెళ్ళి మీ అమ్మని ఆ డేవిడ్ బందీఖానాల నుండి బయటికి తీసుకొద్దాం అంటాడు బెనర్జీ. అవును, మేమందరం కూడా దుబాయ్ వస్తాము, ఈసారి మీరు కాదనొద్దు అంటాడు గౌతమ్. అవును, మేం కూడా వస్తాము అంటూ తాన్య, వెంకట్ కూడా అంటారు. మహర్షి కన్నీళ్ళు తుడుచుకొని అందరినీ చూస్తూ, సరే అందరం కలిసే వెళ్దాము అన్నట్టు, అమ్మ గురించి ఇంకా అవంతికి తెలియలేదు కదా, మా అమ్మ బతికి ఉందని తెలిస్తే అవంతి చాలా సంతోషపడుతుంది అంటాడు మహర్షి. అసలు అక్క ఇంతసేపు వెళ్ళిందేంటి బావగారు, ఒకసారి అక్కకి ఫోన్ చేయండి అంటుంది తాన్య. నిజమే, ఈ సూర్యకాంతం ఇంతసేపు వెళ్ళిందేంటి అని అనుకుని అవంతికి ఫోన్ చేస్తుంటాడు. మళ్ళీ స్విచ్ ఆఫ్ అని వస్తుంటే ఇంకా స్విచ్ ఆఫ్లోనే ఉంది అని మహర్షి ఈసారి అనుమానపడుతుంటాడు. అలా అనుమానపడుతుండగానే మహర్షికి అవంతి గురించి వెన్నులో వణుకు పుడుతుంటుంది.
అసలు ఇంకా అవంతి రాకపోవడం ఏంటి అంటూ గౌతమ్ కూడా అనుమానపడుతుంటాడు. ఇలా ఇక అందరికీ అనుమానం కలుగుతుంటుంది. కొంపతీసి అవంతి కిడ్నాప్ కాలేదు కదా మహర్షి అంటాడు బెనర్జీ గారు. అది వినగానే మహర్షిలో భయం ఇంకా పెరుగుతూ, నిజంగానే అవంతి ఏదో ప్రాబ్లంలో ఉండొచ్చు బెనర్జీ గారు, లేదంటే ఇంతసేపు ఫోన్ చేయకుండా ఉండదు అంటూ కంగారు పడుతుంటాడు. అమ్మో, అక్క అసలే ప్రెగ్నెంట్ బావగారు అంటుంది తాన్య కంగారు పడుతూ. అవంతి గురించి అందరిలోనూ భయం పట్టుకుంటుంది. ఒక పక్క రాజశేఖర్ దుబాయ్ అంటూ వెళ్ళిపోయాడని కంగారు పడుతుంటే ఇప్పుడు అవంతి కూడా ప్రాబ్లంలో చిక్కుకుందనమాట అని బెనర్జీ గారు కంగారు పడుతూ, ఇక మనం ఆలస్యం చేయటం మంచిది కాదు. అసలు ముందు ఇక్కడ దగ్గరలో ఉన్న అన్ని గుడికి వెళ్ళి అవంతి గురించి చూద్దాము. అవంతి లేకపోతే నెక్స్ట్ స్టెప్స్ తీసుకుందాం మహర్షి అంటాడు బెనర్జీ గారు. అందరూ అక్కడ ఉన్న తలా ఒక దిక్కుకు వెళ్ళి అన్ని గుడిలోనూ అవంతి కోసం వెతుకుతుంటారు. అవంతి కనిపించకపోయేసరికి అన్ని గుడిలో ఉన్న సీసీ కెమెరాలను చెక్ చేస్తుంటారు. ఇక దుబాయ్లో ఉన్న రాజశేఖర్ డేవిడ్ స్థావరం కోసం వెతుక్కుంటూ దుబాయ్లోనే ఓ సిటీ బస్సులో ఫేస్ కవర్ చేసుకుని ప్రయాణిస్తుంటాడు. ఆ బస్ ఒక స్టాప్ దగ్గర ఆగుతుంది. జనాలు కిక్కిరిసినట్టుగా బస్ ఎక్కుతుంటారు. రాజశేఖర్ వెనక ఉన్న ఓ కార్నర్ సీట్లో కూర్చొని జీవనాతో ఉన్న జ్ఞాపకాల్ని గుర్తు తెచ్చుకుంటూ కంటతడి పెడుతూ ఉంటాడు. ప్రయాణికులెక్కే గుంపులో మార్కెట్ నుండి వస్తున్న రాధిక కూడా ఆ బస్సు ఎక్కుతుంది. రాజశేఖర్ ఎక్కడో వెనక సీట్లో కూర్చుంటే రాధిక మాత్రం ఆ జనాల్లో ముందు నిలబడి ఉంటుంది. ఇంకా ప్రయాణికులు ఎక్కుతుండటం, బస్సు ఆగి ఉండటం వలన ఉడకపోతగా అనిపిస్తూ రాజశేఖర్ మొహానికి పెట్టిన క్లాత్ తీస్తాడు. ఏడవడం వల్ల రాజశేఖర్ ముఖం ఉబ్బి కళ్ళు ఎర్రగా మారి కనిపిస్తుంటాయి. బస్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. కానీ జీవన ఆలోచనలో ఉన్న రాజశేఖర్ ఇక క్లాత్ కట్టుకోవటం వదిలేస్తాడు. మధ్యలో స్టాపులు వస్తుంటే ఒక్కొక్కరిగా జనాలు దిగుతూ మళ్ళీ ఎక్కేవాళ్ళు ఎక్కుతూ ప్రయాణిస్తుంటారు. అలా జనాలు దిగే క్రమంలో వెనక సీటు ఖాళీ అయ్యేసరికి రాధిక రాజశేఖర్ ఎదురుగా ఉన్న సీట్లోకి వచ్చి కూర్చుంటుంది. రాజశేఖర్ తలని విండో వైపుకి తిప్పి జీవన జ్ఞాపకాలతోనే కంటతడి పెట్టుకుంటూ కూర్చుంటాడు. రాధిక పక్కకు తిరుగుదామనే లోపు వేరే ప్రయాణికులు అక్కడ వాళ్ళిద్దరికీ అడ్డుగా నిలబడతారు. మళ్ళీ బస్ ప్రయాణిస్తుంటుంది. రాజశేఖర్కి జీవన జ్ఞాపకాలతో దుఃఖం పొంగుకొస్తూ జీవన జీవన అంటూ కలవరిస్తుంటాడు. రాధికకి ఆ పేరు చెవిలో పడి అటుగా చూస్తుంటుంది. కానీ మధ్యలో ప్రయాణికులు ఉండేసరికి తన చూపు రాజశేఖర్ మీదకి వెళ్ళటం లేదు, మధ్యలోనే ఆగిపోతుంది.
జీవన జీవన అంటూ రాజశేఖర్ ఆ పేరు కలవరిస్తూ ఏడుస్తుంటే మధ్యలో ప్రయాణికులు గడ్డం పెంచుకొని కృంగిపోయి కనిపిస్తున్న రాజశేఖర్ని చూసి ఎవరో పిచ్చోలా ఉన్నాడు అని అనుకుంటారు. వాళ్ళ మాటలు విని రాధిక కూడా నిజంగానే పిచ్చివాడేమో అనే ఉద్దేశంతో ఉంటుంది. ఇలా బస్సు ప్రయాణిస్తూనే ఉంటుంది. రాజశేఖర్ జీవన జీవన అంటూ ఏడుస్తూనే ఉంటాడు. ప్రయాణికులు ఎక్కేవాళ్ళు ఎక్కడం, దిగేవాళ్ళు దిగటం జరుగుతూనే ఉంటుంది. ఇక రాధిక చెవుల్లో మాత్రం ఆ పేరు కంటిన్యూగా వినపడుతుంటే అసలు ఎవరతను అని చూడాలని ఉద్దేశంతో తొంగి తొంగి చూస్తుంటుంది. ప్రయాణికులు ఒక్కొక్కరిగా తొలగిపోతుంటే రాధికకి రాజశేఖర్ కొంచెం కొంచెంగా కనిపిస్తుంటాడు. అలా రాజశేఖర్కి అడ్డుగా ఉన్న ప్రయాణికులు పూర్తిగా తొలగిపోయేసరికి ఇప్పుడు రాధికకి రాజశేఖర్ మొత్తం కనిపిస్తుంటాడు. జీవన జీవన అంటూ కంటతడి పెట్టుకుంటున్న రాజశేఖర్ని షాకింగ్లా చూస్తూ జీవన గోడ మీద బొగ్గుతో గీసిన రాజశేఖర్ చిత్రాన్ని గుర్తు తెచ్చుకుని నిర్ఘాంతపోతుంది. రాజశేఖర్ని చూడగానే ఏం చేయాలి అనేది రాధికకు కూడా తోచడం లేదు. జీవన జీవన అంటూ రాజశేఖర్ కలవరిస్తూనే కంటతడి పెడుతుంటాడు. జీవన గారు బతికి ఉన్నారని తెలుసుకుని ఈ రాజశేఖర్ గారు ఇక్కడికి వచ్చుంటాడా అని అనుకుని రాధిక వారి దగ్గరికి వెళ్ళి, ఎందుకు సార్ జీవన అనే పేరుని అలా కలవరిస్తున్నారు అని అడుగుతుంది. ఆ మాటతో రాజశేఖర్ తన వైపు చూసి ఎలాంటి సమాధానం చెప్పకుండా మళ్ళీ తల తిప్పుకొని ఆయన లోకంలో ఆయన ఉంటాడు. మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు సార్ అని అడుగుతుంది. జీవన పేరు కలవరిస్తున్న మనసులో డేవిడి మీద పగ ప్రతీకారం ఉండడంతో డేవిడిని చంపేయటానికి వచ్చాను అని కసిగా చెప్తాడు. అది విని రాధిక ఆశ్చర్యపోతూ, ఎందుకు ఆయన్ని చంపాలనుకుంటున్నారు అని అడుగుతుంది. ఆ డేవిడ్ గాడు జీవనని నాకు దూరం చేసి తన జీవితాన్ని నాశనం చేశాడు. అలాంటి వాడు బతికి ఉండకూడదు. జీవన చనిపోయి పైలోకంలో ఉన్నా కూడా వాడి చావుని చూసి జీవన సంతోషపడుతుంది. జీవన జీవితాన్ని నాశనం చేసిన ఆ దుర్మార్గుణ్ణి నేను చంపాలి అంటూ మొహమంతా ఎర్రగా చేసుకుని కసిగా చెప్తుంటే ఆ క్షణం రాజశేఖర్ గారి మొహం చూసి రాధిక ఒక్కింత భయపడుతుంటుంది.
డేవిడ్ని తిట్టుకుంటూనే జీవనాన్ని తలుచుకుంటూ ఏడుస్తున్న రాజశేఖర్ని చూసి రాధిక రాజశేఖర్ గారిని పూర్తిగా అర్థం చేసుకుని దీర్ఘంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తూ, ఏదైతే అదే జరగనివ్వు అని తనలో తను అనుకుంటుంది. కొద్దిసేపటికి ఆ బస్ ఓ దగ్గర ఆగి ప్రయాణికులు దిగగానే ముందుకు బయలుదేరుతుంది. అందులో రాధిక రాజశేఖర్ చేయి పట్టుకొని బస్ దిగుతుంది. ఎందుకు నన్నిక్కడ బస్ దింపావు? అసలు ఎవరు నువ్వు అని అడుగుతాడు రాజశేఖర్. మీరు నాతో పాటు రండి సార్, నేనెవరో మీకు తెలుస్తుంది అంటుంది రాధిక. నేను ఎక్కడికి రాను. నేను వెళ్ళి ఆ డేవిడ్ ఎక్కడ ఉన్నాడో వెతికి వాణ్ణి చంపేయాలి. అప్పటి వరకు నాకు మనశ్శాంతి ఉండదు అని డేవిడి మీద కోపంతో ఆవేశంతో చెప్తాడు. నేను మిమ్మల్ని ఆ డేవిడ్ దగ్గరికి తీసుకువెళ్తాను అంటుంది రాధిక. ఆ మాటతో తన వైపు ఆశగా చూస్తూ, నీకు డేవిడ్ ఎక్కడ ఉన్నాడో తెలుసా అని అడుగుతాడు. ఆ దేశంలో కూడా పోలీసులు డేవిడ్ కోసం వెతుకుతున్నారు కాబట్టి చిన్నగా మాట్లాడండి సార్, డేవిడ్ ఎక్కడ ఉన్నాడో నాకు తెలుసు, నేను మిమ్మల్ని అక్కడికి తీసుకువెళ్తాను అని అంటుంది. అయితే పద, నన్ను వాడి దగ్గరికి తీసుకువెళ్ళు అంటాడు ఆవేశంగా. కొద్దిసేపటికి రాధిక రాజశేఖర్ని తీసుకుని ఆ బంగ్లా దగ్గరికి వస్తుంది. ఆ బంగ్లాలో ఉండేది రాధిక జీవన అనే మాటే కానీ ఆ బంగ్లాకి అన్ని రకాల సెక్యూరిటీ సిస్టమ్ డేవిడ్ చేతుల్లోనే ఉంటుందని రాధికకు తెలిసిన ధైర్యం చేస్తుంది. రాజశేఖర్ ఆ బంగ్లాని చూస్తూ, ఆ డేవిడ్ ఇక్కడే ఉన్నాడా అని అడుగుతాడు. రాధిక మనసులో మాట్లాడుకుంటూ, మిమ్మల్ని తీసుకువెళ్ళేది ఆ డేవిడ్ దగ్గరికి కాదు, జీవన గారి దగ్గరికి. మీరు జీవన గారి దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా ఆ విషయం డేవిడ్కి ఎక్కడ ఉన్నా తెలుస్తుంది. అయినా కూడా ధైర్యం చేస్తున్నాను. ఈ సమయంలోనైనా మీరిద్దరూ కలవాలనుకొని ఈ ధైర్యం చేయబోతున్నాను. ఇది ఎక్కడి వరకు దారి తీస్తుందో తెలీదు, కానీ భారమంతా దేవుని మీద వేస్తున్నాను అని మనసులో అనుకుంటుంది. అడిగేది నిన్నే, డేవిడ్ ఈ బంగ్లాలోనే ఉన్నాడా అంటూ రాజశేఖర్ ఆవేశంగా అడుగుతాడు. అవును, ఇక్కడే ఉన్నాడు, పదండి అని రాధిక ముందుకు వెళ్తుంటే వాడిని చంపాలనే కసితో రాజశేఖర్ రాధికతో వెళ్తున్నాడు. ఇద్దరూ ఆ బంగ్లాలోకి వెళ్ళేసరికి ఆ బంగ్లాకి ఉన్న సెన్సార్ సిస్టమ్ ఎవరో కొత్త మనిషి ఆ బంగ్లాకి వచ్చాడు అని నోటీస్ చేస్తూ ఆ ఇన్ఫర్మేషన్ని డేవిడ్ ఫోన్కి పాస్ చేస్తూనే ఉంటాయి.
డేవిడ్ కోసం రాజశేఖర్ కళ్ళు ఆ బంగ్లా మొత్తం కసిగా వెతుకుతుంటే రాధిక అండర్ గ్రౌండ్ ఫ్లోర్కి ఉన్న చిన్న డోర్ ఓపెన్ చేసి రండి అని అంటుంది. అది చూసి రాజశేఖర్ ఆశ్చర్యపోతుంటాడు. మిమ్మల్ని త్వరగా రండి అంటుంది రాధిక. ఎక్కడికి తీసుకువెళ్తున్నా నన్ను? ఆ డేవిడ్ కింద అండర్ గ్రౌండ్లో ఉన్నాడా అని అడుగుతాడు. అవును, కిందే ఉన్నాడు, రండి అంటూ రాధిక కిందికి స్టెప్స్ దిగుతుంటుంది. సరే పద అంటూ రాజశేఖర్ డేవిడ్ మీద కసితో రాధిక వెంట వెళ్తున్నాడు. ఇక్కడ మహర్షి, గౌతమ్, బెనర్జీ గుడిలోకి వెళ్ళి అవంతి కోసం వెతికి ఏ గుడిలోనూ తను లేదు అని నిర్ధారించుకున్న తర్వాత అందరూ పోలీస్ స్టేషన్కి చేరుకుంటారు. మహర్షి ఫ్రెండ్ అయిన ఎస్ఐ ఆ గుడిలో ఉన్న సీసీ ఫుటేజ్లన్నీ కూడా స్వీకరించి మానిటర్లో డిసిప్లే చేస్తుంటే ఒక గుడి దగ్గర దర్శనం పూర్తి చేసుకుని వస్తున్న అవంతిని ఒకడు కిడ్నాప్ చేయటం అందరి కంటా పడుతుంది. వాడు ఎవడు అనేది ఎవరు గుర్తుపట్టలేకపోతున్నారు. కానీ ఒక్క మహర్షి మాత్రం వాడిని గుర్తుపడుతూ, ఓ గాడ్, వీడు డేవిడ్ పర్సనల్ అసిస్టెంట్, వీడి పేరు కుమార్, ఎప్పటినుంచో వీడు డేవిడ్ అసిస్టెంట్గా చేస్తున్నాడు, డేవిడ్ వీడిని పంపించి అవంతిని కిడ్నాప్ చేయించాడనమాట అని అంటాడు మహర్షి కంగారు పడుతూ. ఆ డేవిడ్ ఇక్కడికి వస్తే వాడిని పట్టుకుంటామని తెలిసే వాడి అసిస్టెంట్ని పంపించాడని తెలుస్తుంది. ఇప్పుడు వాడు అవంతిని ఎక్కడికి తీసుకువెళ్ళాడు అనేది వెంటనే తెలుసుకోవాలి అంటూ ఎంక్వైరీ స్టార్ట్ చేస్తాడు ఎస్ఐ. ప్రెగ్నెంట్తో ఉన్న అవంతి కిడ్నాప్ అనేసరికి మహర్షికి గట్టి షాక్ తగిలినట్టుగా ఉంటుంది. బెనర్జీ, తాన్యా, గౌతమ్, వెంకట్ అందరి మనసుల్లోనూ భయం నెలకొంటుంది. అక్కడికి సుచరిత, వర్ష, ప్రమోద్, మిథున, శాంతి కూడా చేరుకొని అవంతి కిడ్నాప్ గురించి విని వాళ్ళు కూడా భయపడుతుంటారు. ఇక రాధిక ఫోన్ లైటింగ్తో రాజశేఖర్ మెట్లు దిగుతూ, ఎక్కడికి నన్ను చీకట్లోకి తీసుకువెళ్తున్నావు? వాడు చీకట్లో ఎందుకుంటాడు అని అంటూ తన వెనక స్టెప్స్ దిగి వెళ్తుంటాడు. ముందు మీరు రండి సార్ అంటూ రాధిక వెళ్తుంటే అన్నిటికీ తెగించిన రాజశేఖర్ ధైర్యంగా ఆ చీకటి భూభాగంలోకి వెళ్తుంటాడు. ముందుగా రాధిక స్టెప్స్ దిగి అటుగా కూర్చుని ఉన్న జీవన వైపు లైట్ ఫోకస్ చేస్తుంటే డేవిడ్ కోసం రాజశేఖర్ కళ్ళు కసిగా వెతుకుతుండగా ఫోన్ లైటింగ్లో ఒక్కసారిగా జీవన రూపం కనపడుతుంది. దాంతో కసిగా ఉన్న కళ్ళు కాస్త మెరుపులు సంతరించుకుంటాయి. కాని జీవన ఇంకా రాజశేఖర్ని చూడలేదు. జీవన మొహం మీద లైటింగ్ పడుతుంటే వచ్చింది రాధిక అని అర్థమై తిరిగి కూడా చూడకుండా అలా దిగాలుగా ఎక్కడో చూస్తూ కూర్చొని, ఇప్పుడొచ్చావేంటి రాధిక అని అడుగుతుంది.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు రాజశేఖర్ రియాక్షన్ ఏంటి? జీవన కూడా రాజశేఖర్ని చూస్తే తను ఎలా స్పందిస్తుంది? ఈ ఇద్దరి మధ్య జరిగే సన్నివేశాలు ఏంటి? జీవన రాజశేఖర్ని క్షమిస్తుందా? కిడ్నాప్ అయిన అవంతి ఏ పరిస్థితిలో ఉంది? కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియచేయండి. స్టోరీస్ నచ్చినట్టయితే మన ఛానల్ని తప్పకుండా షేర్ చేయండి. Thank you for listening.